అహరోను ఇక్కడ, అక్కడ మోషే ఉన్నాడు కొండ మీద, ఇక్కడ అహరోను ఉన్నాడు. చెప్పండి, ఎవరో ఒకరు నిలబడే వాళ్ళు కావాలి. ఆయన అంటున్నాడు, నేను ప్రజలను చూడగా నిలబడేవాడు ఎవడైనా ఉంటాడో, నా కోసం నిలబడేవాడు ఎవడైనా ఉంటాడా అని ఎదురు చూస్తున్నాను. అక్కడ కొండ శిఖరం మీద మోషే కనపడ్డాడు, ఇక్కడ తెగులు మధ్య అహరోను కనబడుతున్నాడు. ఎలా కనబడుతున్నాడంట? ఒక తెగులు అంట ఇశ్రాయేలు ప్రజల మధ్యకు బయలుదేరిందంట. వారి సనుగులను బట్టి, గొనుగులను బట్టి, తిరుగుబాటును బట్టి అంట ఒక తెగులు అంట, కరోనా లాంటి తెగులు, మా కరోనా లాంటి తెగులు ఒకటి వచ్చిందంట. ప్రజలందరూ చనిపోతున్నారంట. చనిపోతూ ఉంటుంటే మోషే అహరోనుతో అంటాడు కదా, గబగబా తెగులు ఎక్కడి నుంచి బయలుదేరిందో, ఏ ప్రాంతంలోకి వచ్చిందో, ఏ ఊరిలో ఉందో, ఏ గ్రామంలో ఉందో, ఏ వీధిలో ఉందో, నువ్వు గబగబా వారి మధ్యలోకి వెళ్ళిపో. అహరోను.